నిరాశ్రయులకి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు 5000 రూపాయల ఆర్థిక సహాయం. ఇటీవల పెద్దపల్లి పట్టణంలోని హనుమాన్ నగర్లో దారవేణి రవి నివసిస్తున్న ఇల్లు గత బుధవారం రోజు జరిగిన అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. ఈ సందర్భంగా మానవతా దృక్పథంతో స్పందించిన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ వారికి ఆర్థికంగా చేయూతనివ్వాలనే ఆలోచనతో పాఠశాల విద్యార్థులకి సమాచారం ఇవ్వగా విద్యార్థులు స్పందించి సేకరించిన 5000 రూపాయల్ని ఈ రోజు నిరాశ్రయులైన నిరుపేద దంపతులు రవి రాజేశ్వరిలకి విద్యార్థుల చేతుల మీదుగా పాఠశాల ప్రాంగణంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు పూర్తిగా కాలిపోయి నిలువ నీడ లేకుండా పోయిన దారవేన రవి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఒక ఆలోచనతో విద్యార్థులు 5000 రూపాయలు సేకరించడం వారి సేవా గుణాన్ని తెలుపుతుందని విద్యార్థుల్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, రజీయుద్దీన్, పీఈటీ శ్రవంతి పాల్గొన్నారు.
బట్టలు, బోళ్ళు, ఇతర వస్తువులన్నీ కూడా అగ్గిపాలైనాయి. కాబట్టి నిత్యావసర వస్తువులు కావచ్చు, వారి యొక్క వంట సామాన్లు కావచ్చు, ఇలాంటి అవసరాల నిమిత్తం 5,000 రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇది ఆ నిమిత్తమే వాళ్ళు వాడుకోవాలని, ఈ విధంగా వాళ్ళు సర్వస్వం కోల్పోయినటువంటి కుటుంబానికి ఇతరులు కూడా ఆదుకుంటే మంచిదని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చిన్నారులు కలెక్ట్ చేసి ఇచ్చినందుకు నేను చిన్నారులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి సేవాభావం ఇప్పటి నుంచే అలవర్చుకోవడం మూలాన ముందు వాళ్ళు పెద్దగా కూడా ఆ యొక్క మంచి స్వభావంతో ఉంటారన్న ఉద్దేశానికి నేను వారికి కలెక్ట్ చేసినందుకు నేను చిన్నారులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.